ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఉదయకాల ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన రెండు నుండి ఐదు చరణాలు చదువుకుందాం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరుచుకున్నాడని తెలుసుకునుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా అమూల్యమైనటువంటి విషయాలు ఈ నాలుగవ కీర్తనలో రాస్తాడు. దరిదాపుగా పైనున్నటువంటి మూడవ కీర్తనకు కాస్త అనుబంధంగానే ఈ కీర్తన మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మూడవ కీర్తనలో ఎలాంటి బాధలు దావీదునకున్నాయో ఈ కీర్తనలో కూడా కాస్త అటు ఇటుగా అలాంటి సమస్యనే ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ నాలుగవ కీర్తనను మనము మూడు భాగాలుగా చేసుకోవచ్చు. మొదటి వచనము ఒక భాగము, రెండు నుండి ఐదు వచనాలు ఐదు చరణాలు రెండవ భాగముగా, ఆరు నుండి ఎనిమిది చరణాలు మూడవ భాగముగా మనము గమనిస్తాం. ఈ మొదటి చరణంలో దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఈ రెండవ చరణం నుండి ఐదవ చరణం వరకు దావీదు మనుషులతో మాట్లాడుతున్నాడు. మొదటి వచనంలో దేవునితో మాట్లాడతాడు. రెండు నుండి ఐదు వచనాల్లో మరి మనుషులతో మాట్లాడుతున్నాడు. ఆరు నుండి ఎనిమిది వచనాల వరకు మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే సందర్భాన్ని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రమాన్ని విశ్వాసులమైనటువంటి మనము మన జీవితంలో ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఫస్ట్ దావీదు దేవునితో మాట్లాడుతున్నాడు, తర్వాత మనుషులతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేవుని సముఖములో చేరిన మనము అనుదినము మన జీవన యాత్రను ఏ రీతిగా ప్రారంభిస్తున్నాము అనేటటువంటిది ఒక ప్రశ్న.
చాలామందికి కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఉదయం లేవగానే నేను వాళ్ళ ముఖం చూడాలి, పిల్లల ముఖం చూడడము, ఆ పిల్లల్లో అమ్మాయిలు అబ్బాయిలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాస్త ఇష్టమైన వాళ్ళు ఉంటారు, ఆ రీతిగా వాళ్ళ ముఖం చూడాలని, లేకపోతే లేకపోతే వీళ్ళతో మాట్లాడాలని ఒక మాట, అట్లా కొన్ని చిన్న చిన్న సెంటిమెంట్లు ఉంటాయి. ప్రేమ దోమ బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, ఒక నిజమైన దైవభక్తుడు ఎవరైనప్పటికీ మొదట దేవునితో మాట్లాడిన తర్వాత మనుషులతో మాట్లాడడము నేర్చుకోవాలి. దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని, దేవుని సన్నిధిలో గడపవలసిన సమయాన్ని దేవుని సన్నిధిలో గడిపిన తర్వాతనే మనుషులతో సమయము వెచ్చించవలసినది. ఈ రోజున చాలా రివర్స్గా ఉంటుంది. మనుషులతోనే ఈ లోకముతోనే ఎక్కువ సమయము గడిపేసి దేవుని సన్నిధికి చాలా తక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటాం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంటే నీ జీవితంలో రోజును చూడక మునుపే, నువ్వు ఎవరితో మాట్లాడక మునుపే నువ్వు దేవునితో మాట్లాడాలి. ఆ తర్వాత నువ్వు మనుషులతో మాట్లాడాలి. ఈ రోజున మనకు దావీదు ఒక చక్కటి ఉదాహరణగా, ఒక మాదిరికరముగా మనకు కనబడతా ఉన్నాడు ఈ విషయములో. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దోమ బిడ్డలారా. మరి దావీదు ప్రార్థన చేశాడు, నిన్నటి దినమున నేర్చుకున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, ఇదిగో నేను నీకు మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నేను ఇరుకుల్లో ఉన్నప్పుడు నన్ను కాపాడావు, ఇదిగో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా దరిదాపుగా అలాంటి పరిస్థితే, కాస్త నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన మొదలు పెడుతూ నరులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సందర్భాన్ని చూసినప్పుడు దావీదుకు కాస్త తన జీవితంలో సమస్య ఉన్నదని, మనుషుల ద్వారా మూడవ కీర్తనలో ఎలాంటి దరిదాపుగా ఎలాంటి బాధలు మనుషుల ద్వారా ఉన్నాయో అలాంటి పరిస్థితి ఉన్నదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఆ చూడండి, ఫస్ట్ దేవునితో మాట్లాడేప్పుడు మనుషులతో మాట్లా అయ్యా నరులారా, ఓ మనుషులారా, ఎంతకాలము నా గౌరవాన్ని అవమానముగా మారుస్తారు?
దావీదు ఒక గొప్ప దేవుని చేతుల్లో వాడబడుచున్నటువంటి ఒక యోధుడిగా ఉన్నాడు. చిన్నతనము నుండి మంచి గౌరవంగా బ్రతికినటువంటి, తనకు తానుగా ఒక మంచి స్థితిని కలిగి ఉన్నాడు దేవుని సన్నిధిలో. తర్వాత రాజుగా అభిషేకం పొందాడు. తర్వాత రాజుగా పట్టాభిషేకం పొంది ఉన్నాడు. ప్రేమణ దోంపిల్లల జ్ఞాపకం చేసుకుందాం. మనుషులు అనగా లోకస్తులు కొన్నిసార్లు వాళ్ళు ఎవరైనప్పటికీ బాగా బ్రతుకుతున్న వాళ్ళంట పడుతూనే ఉంటారు. నీతిగా, న్యాయంగా, ధర్మంగా, గౌరవంగా బ్రతుకుతున్న వారిని అగౌరవపరచడానికి ప్రయత్నము చేస్తానే ఉంటారని చెప్పడానికి ఈ మాట ఒక నిదర్శనమని జ్ఞాపకం చేసుకోవాలి. నరులారా, ఎంతకాలం నా గౌరవాన్ని అవమానముగా మారుస్తారు? ఎంతకాలం నన్ను ఇంకా ఇబ్బంది పెడతా ఉంటారు? నేను గౌరవంగా బ్రతుకుతున్నటువంటి తరుణంలో ఇంకా నన్ను ఎందుకు అవమానిస్తూ ఉన్నారు, అవమానం పాలు చేస్తూ ఉన్నారు అని తన స్థితిని తెలియజేస్తుంటుట మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము వ్యర్థమైనటువంటి ఆలోచనలు మీరు కలిగి ఉంటారు? ఎంతకాలము వ్యర్థమైన వాటిని మీరు ప్రేమిస్తారు? భ్రమ పెట్టే వాటిని, అదే విధముగా ఈ కాలము ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? ఎంతకాలము మీ ఇష్టానుసారంగా బ్రతుకుతారు? ఒక మాటలో చెప్పాలంటే మనుషులందరికీ కూడా దేవుని యొక్క వర్తమానాన్ని మోసుకెళ్తా ఉన్నాడు దావీదు. ఎంతకాలము నా గౌరవాన్ని అవమానంగా మారుస్తారు? ఎంతకాలం అంటే నన్ను అవమానిస్తూ ఉంటారు? ఎంతకాలము వ్యర్థమైన వాటిని, ఈ లోకంలో చాలా వ్యర్థమైనటువంటివి ఉన్నాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఇవన్నీ కూడా వ్యర్థమైనవి. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇదంతా వ్యర్థమైనటువంటిది. ప్రేమణ దోంబిడ్లారా, ఈ వ్యర్థమైన వాటిని ఎన్నాళ్ళంటే అనుభవిస్తూ ఉంటారు? ఎన్నాళ్ళు వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ ఎంతకాలము అబద్ధమునే వెతుకుతారు? ఈ రోజున నిజాన్ని వెతకడము చేతగావడము లేదు మానవుడికి. నిజాన్ని నిజమున్న నిజములోనే వెతకాలి, కానీ అబద్ధములో నిజమును వెతుకుతూ ఉన్నారు.
అబద్ధమైన వాటిని వెతుకుతున్నారు, అబద్ధమైన వాటికి మొక్కుచున్నారు, అబద్ధమైన వాటి కొరకు ప్రాకులాడుతున్నారు. అందుకని దావీదు మహారాజు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతారు? నిజములోనికి రండి, సత్యము తెలుసుకోనండి, సత్యమైన క్రీస్తును తెలుసుకోండి, సత్య సంబంధుల వలె ఉండండి. అబద్ధమును వెతుకుతున్నాడంటే అబద్ధములకు జనకుడు సాతాను. సాతాను అధికారము లోకములో ఉన్నది. అంటే చాలామంది లోకములోనే గడుపుతున్నారు, దేవునికి దగ్గరగా రావడం లేదు, లోకాన్ని విడిచిపెట్టడం లేదు. ప్రేమణ దేవుని బిడ్డలారా, లోకము ఏం చేస్తుందంటే క్రైస్తవులను, ముఖ్యంగా దేవుని యొక్క భక్తి చేసి నీతిగా న్యాయంగా ధర్మంగా బ్రతుకుతామనుకునే వారిని ఎగతాళి చేస్తుంది, అగౌరవపరుస్తుంది. ఎప్పుడు మా మీద పడి ఏడుస్తూ ఉంటారు, ఎప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. అసలు మీరెంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతారు? మీరెంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారు? ఇకనైనా కాస్త సత్యము తెలుసుకోనండి, అబద్ధంలో నుండి నిజంలోనికి రండి అని చెప్తూ మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకొనుడి. యెహోవా తన భక్తులను ఏర్పరచుకున్నాడు అని మీరు తెలుసుకోవాలి. తన కొరకు ప్రత్యేకపరుచుకున్నాడు, తన కొరకు ప్రత్యేకపరుచుకున్నాడు. అందుకే ప్రార్థించిన వెంటనే సమాధానం ఇచ్చేవాడు. దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని నీవు నేను అందరము కలిసి ఈ రోజున ప్రార్థించగానే మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడంటే మన గొప్పతనం ఇక్కడ కాదు, కానీ ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నందున, మనల్ని ప్రత్యేకపరుచుకొని లోకము నుండి తన కొరకు ప్రత్యేకపరుచుకున్నందున ఎప్పుడు మనము అబ్బా తండ్రి అయ్యా అని మొరపెట్టిన మన స్వరము ఆలకించడానికి ఆయన ఎల్లవేళలా సంసిద్ధముగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా తన భక్తులను ఏర్పరచుకున్నాడని మీరు తెలుసుకునండి. అదేవిధంగా అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకిస్తాడు. ఎందుకు? ఆయన వారికి సమీపముగా ఉంటాడు. శోధల్లో నుండి, ప్రతి విధమైనటువంటి దురాశల్లో నుండి తప్పించడానికి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మా ప్రార్థన ఆలకిస్తాడు, మన దేవుడు గొప్పవాడు అనే ఆత్మీయ సత్యాన్ని ఇదిగో తన తోటి మనుషులందరికీ కూడా ఆ జనములకు తెలియచేస్తూ ఉన్నాడు. తరువాత నాలుగో చరణంలో వ్రాయబడినటువంటి మాట, భయము నొంది పాపము చేయకుడి. కాబట్టి మీరు భయము నొంది పాపము చేయకుండా ఉండండి. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. కాస్త భయము కలిగి ఉండండి. ఎలా పడితే అలా మాట్లాడొద్దు దేవుని గురించి, దేవుని ప్రజల గురించి. ఏది పడితే అది మాట్లాడొద్దు దేవుని గురించి, దేవుని సంఘము గురించి, దేవుని ప్రజల గుంపు గురించి. మీరు ఇష్టానుసారంగా మాట్లాడడానికి వీలు లేదు. దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. ఇదిగో దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మేము ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడు. ప్రభువా ఒక్కసారి చూసుకొని ఆయన అంటే చూసుకుంటాడు. మరి అలా అని మీరు ఏది పడితే అది మాట్లాడబాకండి. కాస్త భయము కలిగి ఉండండి. దేవుడున్నాడని పద్ధతిగా ఉండండి. భయము కలిగి, భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద ఉండగానే మీ హృదయంలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. ఈ మాట ఇక్కడ మళ్ళా సెల అనేటటువంటి పదం వచ్చింది. అంటే ఇది మరలా రిపీట్ చేయాలి, మరలా దాన్ని ధ్యానం చేయాలి. ఇక్కడ ఆగాలి, ఇక్కడ ఆగి ఆ పై విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలని మనకు అర్థమవుతా ఉన్నది. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై ఆరులో చెప్తాడు, కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. కోపపడుడి గాని పాపం చేయకుడి. ఈరోజు నీ కోపము పాపానికి దారి తీస్తుంది. ఏదో కోపడ్డాం, ఏదో తప్పు చేశారని కోపడ్డాం, మందలించాం. ఆహా, కొంతమంది కోపాలు పగలుగా ప్రతీకారాలుగా మారిపోతూ ఉన్నాయి, కక్షలుగా మారిపోతూ ఉన్నాయి. ఆ కోపము దేని కొరకో తెలీదు. ఈ రోజున సాటి మనుషుల మీద కోపము, ఉన్న కుటుంబాన్ని చక్కబెట్టుకోవడము చేత కాదు, ఉన్న కుటుంబాన్ని చక్కగా పరిపాలించుకోలేకపోతారు. కానీ ఆ ప్రజల మీద, ఈ ప్రజల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆ మతం మీద, ఈ మతం మీద, ఆ దేశం మీద, ఈ దేశం మీద, ఆ ప్రాంతం మీద, ఈ ప్రాంతం మీద.
ప్రేమణ దోమ బిడ్డలారా, చాలా వ్యతిరేక దిశలో మనిషి జీవితం వెళ్తూ ఉన్నది. మన బ్రతికేంటో మనం బ్రతకాలి, మన భక్తి ఏంటో మనం మన భక్తిని మనము కొనసాగించాలి. నీ జీవితం ఏంటో నీ జీవితాన్ని నువ్వు కొనసాగించాలి తప్ప అనవసరమైన విషయాలకు తావు ఏ రీతిగా ఇవ్వడానికి వీలు లేదు అని ఆత్మీయ సత్యాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాను. భయము నొంది పాపము చేయకండి. కాస్త దేవుడంటే భయము కలిగి ఉండండి. ఇష్టానుసారముగా దేవుని గురించి కానీ, దేవుని సంఘము గురించి కానీ, ఆ తన ప్రజల గురించి కానీ మాట్లాడకూడదు. భయము కలిగి ఉండండి. ప్రతిరోజు మీరు పడకల మీద ఉంటున్నప్పుడు ధ్యానం చేసుకోండి, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. లేకపోతే పరదేశులమో ప్రియులారా, పొద్దున్న చూస్తారో లేదోనయ్యా, ఇష్టమున్నట్టు మాట్లాడి చాలా దేవునికి కోపం తెప్పించే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు మీరు. పడుకుంటప్పుడన్నా దేవుని జ్ఞాపకం చేసుకోండి. పొద్దున మళ్ళా చూపిస్తాడు నీకు ఇంకో రోజును, లేదంటే నలుగురు వచ్చి మోసేదేక నిన్ను, జాగ్రత్త అని కాస్త ధీటుగా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. తర్వాత చదవండి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు బ్రతుకుతూ ఉన్నారు కాదు, దేవుని సన్నిధిలో కాస్త దేవునికి భయపడండి, పాపానికి దూరముగా ఉండండి. నీతియుక్తమైన బలులను అర్పించుచు యెహోవాను నమ్ముకోండి, యేసయ్యను నమ్ముకోండి. అక్కడ దావీదు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రకటిస్తున్నావా? నీ యేసుని గురించి నువ్వు ప్రకటిస్తున్నావా? క్రీస్తు శిలువ వార్తను గురించి ప్రకటిస్తున్నావా? జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమణ దోమ బిడ్డలారా, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనండి, నీతిగా బ్రతకండి. ఫస్ట్ దావీదేమని ప్రార్థన చేస్తున్నాడు? నా నీతికి ఆధారమగు దేవా. నేను నీతిగా ఉన్నానంటే దానికి ఆధారము నీవే. నీ వలననే నాకు నీతి, నీ వలననే నేను నీతిమంతునిగా కాస్త చక్కగా వ్యవహరిస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. ప్రేమణ దోమ బిడ్డలారా, మరి ఈరోజు నా ప్రజలకు చెప్తా ఉన్నాడు, మనుషులతో మాట్లాడుతూ ఉన్నాడు, లోకముతో మాట్లాడుతున్నాడు దావీదు, ప్రతి జనముతో మాట్లాడుతున్నాడు. నీతియుక్తమైన బలులు అర్పించండి. దేవునికి కావాల్సింది మీ గొర్రెలు, మేకలు, పొటేళ్ళు వాటి రక్తము కాదు. నీతియుక్తమైన బలులు అర్పించండి. నీతిగా బ్రతకండి, నీతిగా వ్యవహరించండి, నీతియుక్తమైన మాటలు మాట్లాడండి.
నీతి కలిగిన జీవితాన్ని జీవిస్తే అదే దేవునికి గొప్ప బలి నైవేద్యము. అలా చేసి నీతిగా బ్రతికి ఎవరి జోలికి పోకుండా, వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడవకుండా, ఆ కోపం మీద ఈ కోపం మీద, వాని కోపం ఉంచి వీని కోపం ఉంచి నీ కోపకు నీవు ఎసరు పెట్టుకోకుండాను దేవుని నమ్ముకోండి అయ్యా, యెహోవాను నమ్ముకోండి అయ్యా, యేసయ్యను నమ్ముకోండి అయ్యా. ఆయన నీ పాపముల కొరకై కలువరి సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. క్రీస్తు నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆ యేసయ్యను నమ్ముకుంటే నీకు పరలోక రాజ్యం, నరక శిక్ష నుండి తప్పించబడతావు. కాబట్టి నీతిగా బ్రతుకుచు దేవుని సన్నిధికి రండి. యెహోవాను నమ్ముకోండి, మీ జీవితాలు బాగుపడతాయి. పద్ధతులు మార్చుకోండి. ఎంతకాలమో ఇష్టం ఉన్నట్టు వ్యర్థమైన దాన్ని, అబద్ధమైన వాటిని వెతుకుతూ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉంటారు. ఇకనైనా మార్పు చెందండి అని మాట్లాడుతూ మనుషులతో మాట్లాడి తర్వాత ఆరో వచనం నుండి మరలా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మరి మనము ఎవరితో మాట్లాడుతున్నాం? దేవునితో మాట్లాడే స్థితిని కలిగి ఉన్నామా? తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనుషులతో ఏ రీతిగా మాట్లాడుతున్నాం? దేవుని గురించి ఒక మాట అయినా సువార్త పంచుకుంటున్నాం అని సాక్ష్యాన్ని నువ్వు చెప్పగలుగుతున్నావా? నా దేవుడు నాకు ఇదిగో ఈ మేలు చేస్తున్నాడు, ఈ మేలు చేశాడు, ఇదిగో నా పాపములు క్షమించాడు అని నీ గురించి నీవు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇది దావీదైతే ఎంతకాలం ఇష్టానుసారంగా బ్రతుకుతారయ్యా? దేవుడు తన భక్తులను ఏర్పాటు చేసుకుంటాడని తెలుసుకునండి. దేవుడు మిమ్మల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మీరు కూడా దేవునికి కావాలా రండి, యేసయ్య సన్నిధికి రండి. భయము నొంది పాపము చేయకండి, కాస్త భయము కలిగి ఉండండి, పాపానికి దూరంగా ఉండండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మీరు రాత్రిపూట ప్రార్థన ప్రార్థన చేసుకొని పడుకోండి. యేసయ్యను జ్ఞాపకం చేసుకోండి, యెహోవాను జ్ఞాపకం చేసుకోండి. అవన్నీ చెప్తూ నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. యెహోవాను నమ్ముకోండి అయ్యా, మీ జీవితాలు బాగుపడతాయి. ఎంతకాలము ఇష్టానుసారంగా మాట్లాడతారు, అల్లరి చేస్తారు, దేవుని భక్తుల మీద పడి వారి గౌరవంగా బ్రతుకుతున్న వారి మీద మారని మాయని మచ్చలెందుకు తీసుకొస్తారు మీరు?
ఈ రోజున ఎంతో నీతిగా బ్రతుకుతూ దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి వారి మీదకి సాతానుడు ఇదిగో ఈ మనుషులను వాడుకొని ఎన్నో మాయని మచ్చలు తీసుకొస్తా ఉన్నారు. వీళ్ళు చెడ్డవాళ్ళు అని ముద్రలు వేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవుడు అట్లాంటివి సాగనీయడు. ఎందుకంటే వీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఊరుకుంటాడా? దిగొస్తాడు. అందుకని యెహోవాను నమ్ముకోండి అయ్యా, ఇలాంటివి మానేయండి. పాపాన్ని, పాపపు క్రియలు మానేయండి. మనుషుల మీద ఏడవడాలు మానేయండి. యెహోవాను నమ్ముకోండి, మీ జీవితాలు బాగుపడతాయి. ఈ రోజున మనము కూడా ఇలాంటి సువార్తలు అనేకులకు తెలియచేయాలి. ఆ రీతిగా ప్రేమన దేవుని బిడ్డలారా, భయము నొంది పాపము చేయకుడి, యెహోవాను నమ్ముకునుడి. మనము కూడా భయము కలిగి ఉండాలి నిత్యం. కొన్నిసార్లు మనం ఇతరులకు భలే చెప్తా ఉంటాం, కానీ మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ కొన్ని బేసిక్ క్రమాలు, ప్రాముఖ్యమైన పునాది క్రమాలే మర్చిపోతాం. మనలో నిజంగా భయము ఉంటే, దైవ భయం ఉంటే పాపము మనలోనికి రాదు. పాపానికి దూరముగా ఉండాలంటే దేవుని యొక్క భయము, భక్తి భావం మనలో ఉండాల. భయము నొందితే పాపానికి దూరంగా ఉంటాం. భయము, దేవుని యందు భయం ఉండాలా, పాపానికి దూరముగా ఉండాలా, యెహోవాను నమ్ముకోవాలా. ఆ రీతిగా మీరందరూ కూడా యెహోవాను నమ్ముకోండి. మీ జీవితాలు దేవుని కృపలో దీవించబడతాయి. దేవుడు మీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మీ బ్రతుకులు కాస్త మెరుగుపరచబడతాయి. యెహోవాను నమ్ముకోండి అంటే దావీదు చెప్తా ఉన్నాడు. ఇది ఈ రోజున మనం నేర్చుకుంటున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. రేపటి దినమున మరలా దావీదు ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడో నేర్చుకుందాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక.
Audio Jungle.